అంటే దొంగతనాల్లో కూడా అమెచ్యూర్ దొంగలు, బిగినర్స్ మిస్టేకులు చేసుకుంటూ బాలారిష్టాల్లాగా కెనరా బ్యాంకులో దొంగతనానికి ప్రయత్నించి దుండగులు అడ్డంగా బుక్ అయిపోయారు. ఎక్కడ అంటే అనకాపల్లిలో, ఇది రింగ్ రోడ్ దగ్గర ఉన్న కెనరా బ్యాంకు. చూడండి, సీసీ ఫుటేజ్లో మీకు క్లియర్గా కనబడుతుంది. పెద్ద పుడింగుల్లాగా తీసిమార్కాన్లాగా ఒక్కొక్కడు మొహాలకి కనీసం మాస్కులు కూడా లేకుండా, అంటే మనం ఈ సంఘటనని కాస్త తమాషాగా ఏమంటారు కామెడీగా చెప్పుకుందాము. ఎవడైనా బ్యాంకు దొంగతనాలకు వస్తున్నారంటే పకడ్బందీ ప్లానింగ్ ఉంటుంది. ఈ ఎదవలకి అది కూడా చేత కాదనుకుంటా. బహుశా సినిమాలు చూడరు, అలానే బ్యాంకింగ్ వ్యవస్థల్లో ఎలా దొంగతనాలు అంటే దర్జాగా వచ్చి దోచుకుపోతున్నారంటే నిజమే కాబోలు మేము కూడా లోన్లు తీసుకున్న విజయమాల్యాల్లాగా ఎగ్గొట్టి పారిపోవచ్చు అనుకున్నారేమో. కానీ కనీసం ఒక బ్యాంకులో ఎంటర్ అవ్వగానే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటుంది, కెమెరాలు ఉంటాయి, పర్యవేక్షణ ఉంటుంది అని తెలియదు ఈ ఎదవలకి. వచ్చి బొమ్మ తుపాకులతో బెదిరించినట్టు బెదిరించడం. ఇది చూడండి, పెద్ద దర్జాగా తిరుగుతూ. కనీసం అంటే కనీసము బ్యాంకులో ఇలా దొంగతనానికి వస్తే పట్టుకోవటానికి గార్డులు ఉంటారన్న జ్ఞానం అన్నా ఎందుకు లేదనేది అర్థం కాదు. ఇంకొకటి, అక్కడ ఆ విజువల్ చూస్తేనే అర్థమైపోద్ది, వీళ్ళు లోపలికి రాగానే అలారం మోగిస్తారు కదా అని. కరెక్ట్గా అదే జరిగింది అక్కడ. ఈ ఎదవలు వచ్చేసి తుపాకులు పెట్టి బెదిరించగానే ఒకళ్ళు ఇద్దరు అడిగి ఉండాల్సిందే, ఆ బొమ్మ తుపాకీ అయి ఉంటుంది, ఏం బాసు ఎడగొన్నాం అనేసి. వీళ్ళు ఇలా డబ్బులు కావాలి డబ్బులు కావాలి అని బెదిరిస్తుండగానే తుపాకులు పెట్టేసి అక్కడున్న మేనేజర్లో ఎవరో వాళ్ళ దగ్గర ఉన్నట్టు అలారం నొక్కారు. ఆ నొక్కటంతోనే ఎలా పరుగు పెట్టారో చూడండి. చిక్కడు దొరకడు అని రాజేంద్ర ప్రసాద్కి సంబంధించి ఒక సినిమా ఉంది. అందులో గొల్లపూడి మారుతీరావు దొంగతనాల స్కూల్కి ప్రిన్సిపాల్ అనమాట. అతను దొంగతనం ఎలా చేయాలో నేర్పిస్తాడు. అట్లనే హే హే అదా అని వినోదం సినిమాలో బ్రహ్మానందం కూడా ఇంటర్వెల్కి ముందు ఒక అమాయకపు దొంగలాగా అటు ఇటు దిక్కులు చూస్తూ పరిగెత్తుంటాడు. ఆ తర్వాత అతనే దొంగల స్కూల్లో జాయిన్ అయిపోయి కరడు కట్టిన దొంగలాగా బయటకు వచ్చినప్పుడు వచ్చే మ్యూజిక్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఆరే అన్నట్లుగా వీళ్ళు ఇలా రావటం ఏంటి? ఇప్పుడు సార్ సార్ తెలియక చేశాం సార్ అన్నా కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే తుపాకులతో బెదిరించారు, మొహాలకి మాస్కులు కూడా లేవు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని పట్టేసుకుంటారు. పైగా ఇక్కడ ఒక మహిళా మేనేజర్ని బెదిరించారట. ఒక డౌట్ ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డుల చేతిలో గన్లు ఉన్నాయా లేవా, ఈ సీసీ ఫుటేజ్లో అయితే కనబడట్లేదు. మరి ఈ యొక్క మహిళామణి ఏం మాట్లాడుతుందో ప్రత్యక్ష సాక్షి ఒకసారి వినేసి ఈ స్టోరీ అంతా ఒకసారి మళ్ళీ వినండి. మీకు నవ్వు రాకపోతే అడగండి. అలారం దెబ్బకి తుర్రుమన్న దొంగలు టైటిల్ బాగుంది.
అకౌంట్ ఓపెనింగ్ అంటే లంచ్ అవర్ అని చెప్పాను నేను.
తెలుగు అకౌంట్ ఓపెనింగ్ అన్నాడు అంతే.
ఎలాగ యాక్సెంట్ ఎలాగుంది తెలుగు?
అసలు ఏం అడగలేదు సార్. అకౌంట్ ఓపెనింగ్ అన్నాడు. అంటే ఇప్పుడు లంచ్ అవర్ 2:30.
పెట్టేసి అందరికీ హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకుని ఉన్నారో అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డాం అనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులు కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశారు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసిన తర్వాత లోపల ఉన్న మేనేజర్ గారు ఉన్నారు కదా, మేనేజర్ ఇంకో పర్సన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు అదే అలారం ఉంటుంది కదా, అలారం ఎవరైతే ఆన్ చేశారో తెలియదు, మోగ్గానే వాళ్ళు బయటకు వచ్చేసారు అనమాట. అంతే. బయటకు రాగానే ఇంకా డోర్ క్లోజ్ చేసి పోలీసు పెట్టేసి అందరికీ హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకొని ఉన్నారో అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డాం అనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులు కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశారు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసిన తర్వాత లోపల ఉన్న మేనేజర్ గారు ఉన్నారు కదా, మేనేజర్ ఇంకో పర్సన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు అదే అలారం ఉంటుంది కదా, అలారం ఎవరైతే ఆన్ చేశారో తెలియదు, మోగ్గానే వాళ్ళు బయటకు వచ్చేసారు అనమాట. అంతే. బయటకు రాగానే ఇంకా డోర్ క్లోజ్ చేసి పోలీసు.